హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, బీట్రూట్ పూరి. ఇప్పుడు బీట్రూట్ పూరిని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బేసన్లో వేసుకొని ఇందులో కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు బీట్రూట్కి కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. కొన్ని నీళ్ళు వేసుకొని మన పూరి పిండిలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నూనె వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఒత్తుకోవాలి పిండిని ఇలాగా. ఇప్పుడు చేతికి నూనె రుద్దుకొని చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పూరికి సరిపోయేంత పిండి తీసుకొని చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె పెట్టుకొని పూరీలు ఒత్తుకోవాలి. ఇలా పూరీలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పూరి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. పూరీలన్నీ రెడీ చేసుకోవాలి. పూరీ కర్రీతో కానీ టమాటా చట్నీతోనే కానీ తింటే చాలా సూపర్గా ఉంటాయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ బీట్రూట్ పూరీలు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.